యాంగ్జయిటీ వేధిస్తుందా? ఇలా చేసి చూడండి. ఈ రోజుల్లో యువతను ఎక్కువగా కుంగదీస్తున్న సమస్య యాంగ్జయిటీ. కాలేజీలకు వెళ్లే స్టూడెంట్స్ నుంచి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ వరకు చాలామంది యువత ఈ సమస్యతో బాధపడుతున్నారు. అసలు యాంగ్జయిటీ ఎలా ఉంటుంది, దీని నుంచి బయటపడేది ఎలా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. స్పష్టంగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం, వెంట వెంటనే ఆలోచనలు మార్చుకోవడం, చిన్న చిన్న విషయాలకే కంగారు పడడం, భయపడడం వంటివి యాంగ్జయిటీ లక్షణాలు. దీన్ని ఎదుర్కొంటున్న వారు తమకు యాంగ్జయిటీ వేధిస్తుందని గుర్తించలేకపోతారు. తద్వారా మానసికంగా బలహీనపడతారు. కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది, నిరాశ పెరిగిపోతుంది. అందుకే ఒత్తిడి, భయం, టెన్షన్ వంటి ఫీలింగ్స్ వెంటాడుతున్న వారు కొన్ని విషయాల పట్ల జాగ్రత్త వహించాలి. వీలైనంత త్వరగా సమస్యకు చెక్ పెట్టాలి. అదెలా అంటే, యాంగ్జయిటీ లక్షణాలు ఉన్నవారు ముందుగా ఖాళీగా ఉండే సమయాన్ని తగ్గించుకోవాలి. వీలైనంత వరకు బిజీగా ఉండేలా చేసుకోవాలి. ప్రతిరోజు వ్యాయామం తప్పక చేయాలి. వ్యాయామం వల్ల బ్రెయిన్లో ఫీల్ గుడ్ హార్మోన్లు విడుదలయ్యి తెలియని యాక్టివ్నెస్ వస్తుంది. తద్వారా యాంగ్జయిటీ తగ్గి నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. యాంగ్జయిటీ లక్షణాలు ఉన్నవారికి ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఈ సమయంలో విపరీతమైన నిర్ణయాలు తీసుకోవాలనిపిస్తుంది. అలా కొత్త అలవాట్లు చేసుకోవడం, ఉద్యోగం మానుకోవడం, బంధాలను దూరం పెట్టడం వంటివి చేస్తుంటారు. కాబట్టి ఒంటరి ఆలోచనలకు చెక్ పెట్టాలి. వీలైనంత వరకు పాజిటివ్ వ్యక్తులతో ఎక్కువ టైం గడపాలి. ఆటలు, ప్రయాణాలు, మ్యూజిక్ వంటివి మరింత హెల్ప్ చేస్తాయి. యాంగ్జయిటీ వేధిస్తుందని అర్థమైన వాళ్ళు ఆ విషయాన్ని ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్తో పంచుకుంటే మంచిది. తద్వారా మీ చుట్టూ పాజిటివ్ వాతావరణం ఉండేలా వాళ్ళు సాయం చేస్తారు. అలానే సమస్య ఎక్కువ ఉందనుకున్నప్పుడు సైకాలజిస్ట్ సాయం తీసుకోవచ్చు. ఎక్కువ కాలం పాటు యాంగ్జైటీని ఎదుర్కోవడం వల్ల డయాబెటీస్, బీపీ వంటి సమస్యలు మొదలవుతాయి. కాబట్టి యాంగ్జైటీని నెగ్లెక్ట్ చేయకూడదు. అలానే ఒత్తిడి, కంగారు వంటి లక్షణాలు తగ్గేందుకు తాజా ఆహారం, ప్రాణాయామం, ధ్యానం వంటివి కూడా సాయం చేస్తాయి. కావాలనుకుంటే వాటిని కూడా ప్రయత్నించవచ్చు.